తమ కుటుంబంతో పాటు సమాజం బాగుండాలన్న మంచి ఆలోచనతో మహిళలు ముందుకు వచ్చి ఏ కార్యక్రమాన్ని చేపట్టినా విజయం సాధించడంతో పాటు ఇతరులకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తారని mahabubnagar MLA యన్నం శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. వివిధ రంగాలలో శిక్షణనిచ్చి మహిళలకు ఆర్థిక స్వావలంబన కల్పించాలన్న లక్ష్యంతోనే నవరత్నాలు కార్యక్రమాన్ని ప్రారంభించామని ఆయన పేర్కొన్నారు. అందులో భాగంగానే computer, tailoring, fashion designing, beautician కోర్సులు పూర్తి చేసుకున్న మహిళలకు, విద్యార్థినులకు సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. కోర్సు పూర్తి చేసుకున్న వారందరికీ ఉపాధి మార్గాలను చూపేందుకు ప్రయత్నిస్తున్నామని, ఆసక్తి ఉన్నవారు బ్యాంకు రుణాల ద్వారా సొంత వ్యాపారం చేసుకుని ఆర్థికంగా ఎదిగేందుకు సహకరిస్తామని ఆయన పేర్కొన్నారు. తాము నేర్చుకున్న కళను మరో 10 మందికి నేర్పాలన్న ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉండాలని ఆయన విజ్ఞప్తి చేశారు. మొదటి బ్యాచ్ లో శిక్షణ పొందిన మహిళలను స్ఫూర్తిగా తీసుకుని ఇప్పటికే రెండవ బ్యాచ్ లో వివిధ అంశాలలో ట్రైనింగ్ ఇవ్వాలని పెద్ద ఎత్తున దరఖాస్తులు వచ్చాయని, మరో 2-3 రోజుల్లో శిక్షణా తరగతులు ప్రారంభిస్తామని ఆయన వెల్లడించారు. శిక్షణ పొందిన అనంతరం ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తే మహిళలు స్వయం ఉపాధి పొందడంతో పాటు ఇతరులకు, సమాజానికి దారి చూపే దిక్సూచులవుతారని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అన్నారు. ప్రభుత్వ పరంగా రుణాల మంజూరు, మహిళా గ్రూపుల ఏర్పాటు తదితర అంశాలలో తాము పూర్తి స్థాయిలో సహకరిస్తామని ఆమె హామీ ఇచ్చారు. సెట్విన్, యువజన శాఖలు ముందుకు వచ్చి స్వయం ఉపాధి మార్గాలను మహిళలకు వివరించాలని ఆమె ఆదేశించారు. జీవితంలో ఏదన్నా సాధించాలన్న లక్ష్యంతో ధైర్యంగా ముందుకు వస్తే వాటిని సాధించగలుగుతామని జిల్లా ఎస్పీ జానకి పేర్కొన్నారు. పోలీస్ శాఖ పరంగా ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని, ఉపాధి పొందేందుకు మహిళలు ధైర్యంగా ముందుకు రావాలని ఆమె భరోసా ఇచ్చారు. మొదటి బ్యాచ్ లో శిక్షణ పొందిన మహిళలు, విద్యార్థినులు పలు సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్యాలు నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, జిల్లా ఎస్పీ జానకిలను MLA యన్నం శ్రీనివాసరెడ్డి, ఆయన సతీమణి లక్ష్మీ ప్రసన్నలు సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్లు నరసింహారెడ్డి, లక్ష్మణ్ యాదవ్, సిరాజ్ ఖాద్రి, మున్సిపల్ కమిషనర్ మహేశ్వర్ రెడ్డి, యువజన, సెట్విన్ శాఖల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంతకుముందు ఇంట్లో ఏదో ఒక కూర ఒక అన్నం చేసి పిల్లల్ని స్కూల్ పంపించేసి ఇంకా లైఫ్ ఇంతేనా, లేదంటే ఏదో సీరియల్ చూసుకుంటూ అట్లా కాదు, నేను కూడా ఏదో సాధించాలి అన్న అదితోని మీరందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. దానికి తగినట్లుగానే MLA గారు, కలెక్టర్ మేడము, టీం అంతా కలిసి కూడా మీ స్కిల్స్ అన్నీ కూడా ఎస్పెషల్లీ మూడిట్లలో ఉన్నారు, దానికి మళ్ళీ అప్గ్రేడేషన్ కూడా ఉంది ఇప్పుడు. సో అవన్నీ కూడా ఆ స్కిల్స్ నేర్చుకొని మీరు కొత్త ప్రయాణం ఒకటి స్టార్ట్ చేయబోతున్నారు. అందరూ కూడా సార్ చెప్పినట్లుగా ఇందాక మయూరి బ్రాండ్కి బ్రాండ్ అంబాసిడర్స్ అవుతారు ఫ్యూచర్లో. సో మీ అందరికీ కూడా నా తరపున శుభాకాంక్షలు. మీకు ఏ అవసరం వచ్చినా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున మేము ఎప్పుడూ అండగా ఉంటామనేసి కోరుకుంటూ అందరికీ ఆల్ the best.
అంటే ఇంట్లో వాళ్ళు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ రకరకాలుగా అనుకోవచ్చు, దాన్ని ఎవరు ఏమీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన గురించి చూడాలి, మన కుటుంబం గురించి చూడాలి. మన కుటుంబం అయ్యాక మన చుట్టుపక్కల మన తోటి వాళ్ళ గురించి, మన మన ఊరి వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి. సో మీరందరూ కూడా ఇప్పుడు నేర్చుకున్న ఈ 3 కోర్సుల్లో కూడా ప్లానింగ్ అనేది ఇందాక ఎస్పీ గారు చెప్పారు. ఇప్పుడు మీరు మీ శిక్షణ అయిపోయింది రేపు, సో మీరందరూ కూడా చాలా బాగా పర్ఫామ్ చేస్తారు, అది కూడా అయిపోతుంది. దాని తర్వాత ఏమిటి నెక్స్ట్ ఏమిటి, ఇప్పుడు మీరు నేర్చుకున్న దాన్ని ముందుకు ఎలా తీసుకెళ్తారు, దాంట్లో మీరు ఉపాధిని ఎట్లాగా చేసుకుంటారు అనేది చాలా ఇంపార్టెంట్. సో వీటికి సంబంధించి మనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అంటే ప్రభుత్వం తరపు నుంచి కొన్ని స్కీమ్స్ ఉంటాయి, ముద్ర కానివ్వండి, PMEGP కానివ్వండి. తర్వాత మీలో కొంతమంది ఇంకా మహిళా సంఘాల్లో లేరు. మన సిటీలో మనకి మండల టౌన్ సమాఖ్యలు ఉన్నాయి, స్లమ్ లెవెల్ సమాఖ్యలు ఉన్నాయి. సో ఈ సమాఖ్యల్లో కూడా మీరు ఎవరైనా ఇంకా లేకపోతే అందులో చేరితే కూడా దాని వైపు నుంచి కూడా చాలా ఫ్యూచర్లో అవకాశాలు వస్తాయి. సో అందుకని వీటన్నిటినీ వినియోగించుకొని ఏదో ఒకటి చేసుకోవచ్చు. ఏదో ఒక దాంట్లో మీరందరూ కూడా స్థిరపడతారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా మీ కుటుంబాలు, ముఖ్యంగా మీ పిల్లలు కూడా ముందు ముందు మీ ప్రోత్సాహంతో చాలా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పి నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
మహిళ ఒక్కసారి ముందుకొచ్చి ఒక కార్యక్రమాన్ని మొదలు పెడితే అది మొత్తం సమాజానికి ఉపయోగపడుతుంది. మొదలు తనకు ఉపయోగపడుతుంది, కుటుంబానికి ఉపయోగపడుతుంది, ఆ తర్వాత సమాజానికి ఉపయోగపడుతుంది. సో ఆ సమాజంలో మీరందరూ కూడా ఒక ప్రముఖమైన పాత్ర పోషించాలని చెప్పే ఒక మంచి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకుపోయినాం. మీ ప్రోడక్ట్స్ని మార్కెట్ చేసుకోవడానికి మీకు ఒక వేదికను కల్పించబోతా ఉన్నాం. ఆ 9 నవరత్నాలు, 9 కార్యక్రమాలు, దాంట్లో కొన్ని గ్రౌండ్ చేసుకున్నాం, కొన్ని భవిష్యత్తులో గ్రౌండ్ చేసుకుంటాం. చాలా పకడ్బందీగా ఫౌండేషన్స్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి అన్ని రకాల ఏర్పాట్లు కూడా మనం చేసుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో ఇటువంటి ఎన్నో వందల వేల మందికి మనం శిక్షణ ఇప్పించి వాళ్ళను వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా లేదా ఆత్మస్థైర్యంతో జీవించేటట్టుగా చేయడమే ఈ మహబూబ్ నగర్ ఫస్ట్ అనే దాంట్లో ఈ నవరత్నాల ప్రోగ్రామ్స్ యొక్క ఉద్దేశం. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మిగతా పట్టణాల్లో కూడా మహిళలు కూడా, ఆ మహిళలకు కూడా మీరు స్ఫూర్తిగా నిలవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.